పరలోకమందున్న తండ్రి ఆయన మన గురించి ఎంత మంచిగా ఆలోచిస్తున్నాడో ఆలోచించాలి. ఏమండి, మన పుట్టక ముందే మన గురించి ఆలోచించాడా లేదా? ఆలోచించాడు. కాబట్టి ఈ ప్రకృతిలో మనం ఏదైనా అడిగామండి, జాంకాయ కావాలని అడిగామా, అట్టికాయ కావాలని అడిగామా, ద్రాక్షలు కావాలని అడిగామా? మనకి ఇది కావాలి, నాకు ఇది కావాలి తండ్రి అని మనం ఎప్పుడైనా దేవుణ్ణి అడిగామండి? సృష్టి విషయంలో ఏది అడగక ముందే దేవుడు అన్నీ వెరిగి మన గురించి మన కోసము సిద్ధం చేశాడండి. ఈ ప్రకృతి పైన కూడా ప్రణాళిక వేసుకున్నాడు దేవుడు. ఏమండి, మంచి ప్రణాళికని ఆలోచించాడు. ఎందుకు? తన పిల్లలైన మనమంతా ఈ భూమి మీద అనుభవించాలని, ఈ ప్రకృతిలో ప్రతిదీ కూడా లోటు లేకుండా చేయాలి నా పిల్లలకని దేవుడు ఆలోచించాడండి. నిజంగా అండి, ప్రకృతిలో మనకి ఏది లోటు లేదండి. చేపల విషయంలో కూడా ఆలోచించితే ఎన్ని రకాల ఫిష్లు అండి మనం చూస్తున్నాము భూమి మీద. పక్షుల విషయంలో చూడండి, ఎన్ని రకాలైన పక్షులు. ఏమండి, అలాగనే పశువుల విషయంలో మేకలు కానీ, గొర్రెలు కానీ, ఏమండి, కోళ్ళ విషయంలో కానీ, అంటే ఈ భూమి మీద ఉన్న ఏ జంతువు గురించి ఆలోచిస్తున్నా ఎన్ని రకాలైన జంతువులు, అన్ని రకాలు మనకి అవసరం. అసలుకి మనం అసలు తినే టైం ఉంటుందా మనకి? కానీ దేవుడు ఎందుకు ఆలోచించి చేశాడంటే, నా పిల్లలైన వాళ్ళంతా వీటిని అనుభవించాలి, వీటిని వారు తినాలి, వీటి గురించి ఆలోచిస్తూ నా జ్ఞానాన్ని నేర్చుకోవాలని, పక్షుల గురించి చూసి దేవుని జ్ఞానాన్ని నేర్చుకోవాలని యేసుప్రభు అదే చెప్పిండు. ఏమన్నాడు పక్షుల విషయంలో కూడా? ఏమండి, ఆకాశంలో పక్షులు ఎగురుతుంటే వాటిని చూసి మనిషి ఏం చేస్తున్నాడు? మంచి కత్తిని నూరుతున్నాడంట. ఏమండి, కానీ యేసుప్రభు తెలుసా? ఒకసారి ఆ మాటను కూడా చూద్దాం. ఏమండి, ఒక్కసారి ఆ మాటను కూడా మనం చూస్తే 6వ అధ్యాయం, మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో ఆకాశ పక్షులను చూడడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు. ఏమండి, పక్షుల కంటే ఈ విలువ కలిగిన వాడు ఎవరంటే మనిషి అండి.